ఏమండి, nandamuri balakrishna ఈయన గొప్ప నటుడు, గొప్ప పొలిటీషియన్ కూడా కదా, ఓటమి ఎరగనటువంటి నాయకుడు. అయితే ఇతను అన్స్టాపబుల్కి వచ్చిన తర్వాత ఇతని యాక్టివిటీ మారినట్లుగా మనకి సోషల్ మీడియాలో చెప్తూ ఉన్నారు. కానీ జనరల్గా ఇతని గురించి అంతకుముందు చూస్తే ఏదో ముక్కోపని, కోపిస్ట్ అని, చిన్న చిన్న విషయానికి కోపగిస్తారని, ఇరిటేట్ అయిపోతారని, చేయి చేసుకుంటారు, రకరకాల రకరకాల వార్తలు ఇతని మీద వచ్చాయి కదా. అయితే నాకు రీసెంట్గా మా ఈనాడులో పనిచేసినట్టు ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక చిన్న సంఘటన చెప్పాడు ఇతని గురించి. తను ప్రజెంట్ మన బోయపాటి శ్రీని దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. బోయపాటి శ్రీని గారు కూడా ఈనాడులో పనిచేసిన అతనే. అతను ఒక విషయం చెప్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంటే ఏంటంటే, జంతర్ మంతర్ అనే ఒక సినిమా షూటింగ్కి రామకృష్ణ థియేటర్లో జరుగుతూ ఉంటే బాలకృష్ణ గారు అక్కడ ఉన్నారట. ఉన్నప్పుడు ఒక కుర్రాడు లైట్ బాయ్, లైట్ పట్టుకుంటూ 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 ఇలా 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 నీరసంగా కొంచెం అటు ఇటు ఇటు అటు ఊగుతుంటే ఇతను కనిపెట్టాడు. అరే వీడి కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాడని చెప్పేసి పాపం బేగెళ్ళి ఆ కుర్రాన్ని ఇలా చేయి పట్టుకుని లైట్ తన చేతితో పట్టుకుని కుర్రాన్ని దగ్గర తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని లైట్ అలా పెడితే డైరెక్ట్ పరిగెట్టుకొచ్చి, ఇదేంటి సార్ మీరు లైట్ పట్టుకున్నారు, ఈ కుర్రోడు సంగతి మేము చూసుకుంటాం కదా, మీకెందుకు సార్ శ్రమ అంటే బాలకృష్ణ డైరెక్టర్ని తిట్టారట. నీకు బుద్ధి ఉందా లేదా, ఈ కుర్రోడు ఎప్పుడు తిన్నాడో ఏంటో అడగలేదు, ఈ కుర్రోడు వయసు ఎంత ఏంటి, ఇంత పెద్ద లైటు ఇంత బరువు ఉంది, ఇది పట్టుకొచ్చి నిలబెట్టావు, నువ్వు చూసుకోవద్దా, ఎవరు ప్రొడక్షన్ మేనేజర్ ఎవరిని పెట్టావు నువ్వు ఏంటి అని కేకలేసాడట. అర్జెంటుగా ఈ కుర్రోడు తల్లిదండ్రులు రప్పించు అని అన్నాడు. సరే సార్ అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడోసారి కబురు పెట్టి బాలకృష్ణ గారి దగ్గర కూర్చోబెడితే ఆ బాలకృష్ణ గారు వాళ్ళు చూసేసరికి తల్లికేమో కళ్ళు కనపడవట, తండ్రికి లైట్గా చెయ్యి పెరాలసిస్ స్ట్రోక్ అట. ఈ కుర్రోడు పంపిన ఆదాయమే వాళ్ళకి. పాపం అతను చాలా చలించిపోయాడట. చలించిపోయి వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళి తార్నాకలో తెలుసున్న హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించి అందాక కొంత మెయింటెనెన్స్ కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళు అలా చేసి ఈ అబ్బాయిని కూడా అదే తార్నాకలో తెలుసున్న ఒక హాస్టల్ వేసి చదివించాడు. చదివిస్తే ఈ అబ్బాయి కూడా ఏం చేశాడంటే, బాలకృష్ణ గారు చదివించిన దాన్ని ఎక్కడా కూడా దాన్ని నిరుపయోగం అనేది లేకుండా కష్టపడి చదువుకుని ఈ రోజున పశ్చిమ బెంగాల్లో ఓ జిల్లాలో ఓ నియోజకవర్గం ఓ ప్రాంతానికి అతను సర్కిల్ ఇన్స్పెక్టర్ అయ్యాడట, సిఐ అయ్యాడట.
చిత్రం ఏంటంటే బాలకృష్ణ నెల నెల తల్లిదండ్రులకు వెళ్ళవలసిన డబ్బులు వెళ్ళిపోతున్నాయి. ఈయన ఆఫీస్ నుంచి మేనేజర్ పంపించేస్తున్నాడు, ఇతను చెప్పేసాడు పంపించేస్తున్నాడు. ఆ అబ్బాయి డబ్బులు ఆ అబ్బాయికి మేనేజర్ పంపించేస్తున్నాడు. అలా వెళ్ళిపోతున్నాయి డబ్బులు. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఎంతవరకు చదువుతున్నారు ఏంటని ఈ మేనేజర్నే అడగమంటాం చేయటం అలా జరుగుతుంది. కానీ మొన్న అతను సిఐ వచ్చి బాలకృష్ణ గారు నేను సో అండ్ సో సార్ అంటే నిజంగా కళ్ళట నీళ్ళు వచ్చాడు. చాలా ఆశ్చర్యపడిపోయాడు బాలకృష్ణ. అప్పుడు ఇంకొక విషయం బయటపడింది ఏంటంటే బాలకృష్ణ గారు ఇటువంటి గుప్త దానాలు చాలా చేస్తాడట. వాళ్ళు ఎవరికి చెప్పనివాడట, ఎవరికి తెలియదట. కనీసం ఇంట్లో ఉన్న వసుంధర కూడా తెలియదట. ఈ విధంగా అతనికి కైండ్ హార్ట్. ఎన్టీఆర్ గారు కొడుకే కదా ఎంతైనా, అతను ఎంత మనసు ఎంత వెన్నముద్దలో ఉండేదో సేమ్ ఇతను. అందుకే చంటి పిల్లడు మనస్తత్వం అంటారు బాలకృష్ణ గారు. నిజంగా ఈ విషయం నాకు ఆ జర్నలిస్ట్ చెప్పినప్పుడు నాకైతే నిజంగా ఆశ్చర్యం కలిగింది. చాలామంది చూడండి, చిన్న చిన్న దానికి పెద్ద వీడియోలు చేసి పెద్ద హడావుడి చేసి సెలబ్రిటీలు అయితే మరీ దారుణంగా చేస్తారు. కానీ బాలకృష్ణ గారికి అటువంటి అలవాటు లేదట. Thank you.